స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు బస్సు ఫ్రీ అని చెప్పారో, అదేవిధంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఈ రోజు నుంచి స్టార్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. ఎంతో సంతోషంగా ఇప్పుడు చీపురుపల్లి బస్సు కూడా వెళ్తుంది. అలాగే రాష్ట్రం మొత్తం ప్రతి ఒక్క మహిళ కూడా ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ వైసీపీ నాయకులు అవాకులు చవాకులు మాట్లాడేది ఈ రోజు వాళ్ళు మాట్లాడడం కూడా ఎక్కడ లేదు. ఏవైతే సూపర్ సిక్స్ అన్నారో ఆ సూపర్ సిక్స్ అన్నీ కూడా అమలు పరిచే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఉచిత బస్సు కాదు, అలాగే గ్యాస్, అలాగే ఏవైతే ఇచ్చారో అన్నీ కూడా పథకాలన్నీ కూడా ఇచ్చి అలాగే మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఇసుక కూడా ఫ్రీగా ఇచ్చింది. ఆ ఏ పడితే అవి ఇచ్చి ఈరోజు వైసీపీ నాయకులు ఈదులంటే వెళ్ళి బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అని మాట్లాడుతున్నారు. వీరికంటే మోసాలు చేసిన ప్రపంచంలో ఎవడూ లేడు. ఈ జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి కేసులోనే ఇప్పుడు జైలుకి వెళ్ళడం ఖాయం. వాళ్ళు ఇప్పుడు ఎక్కడైతే ఆ పరిస్థితి ఈరోజు, ఎందుకంటే అక్కడ కూడా ఆరు వందల అరవై మూడు ఓట్లు వచ్చాయంటే ప్రజలు ఎంత తిరుగుబాటుగా ఉన్నారో అర్థం చేసుకోండి. కాకుండా వైసీపీ నాయకులు ఈరోజు మేము నీతి నిజాయితీ అని చెప్పి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. వైసీపీ నాయకులకి ఇదో చంపపెట్టింది అయినట్టే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా పూర్తి చేస్తూ ఈరోజు మహిళలు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా ఉండి ఫ్రీగా బస్సు ప్రయాణం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది కూటమి ప్రభుత్వం. ఇది అందరూ వినియోగించుకొని అలా ప్రయాణం సాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విజయనగరం తేదీ ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత ఫ్రీబస్ ను విజయనగరం జిల్లా డిపో కేంద్రంలో విజయనగరం టు విశాఖపట్నం ఎక్స్ప్రెస్ సర్వీస్ ను గౌరవ జనసేన పార్టీ నెల్లిమర్ల శాసన సభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి గారు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విజయనగరం టు చీపురుపల్లి పల్లె వెలుగు ఉచిత ఫ్రీబస్ శ్రీమతి నాగమాధవి గారు ఆధ్వర్యంలో చీపురుపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా సాధికారతే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ ఈ రోజున మహిళలకు ఉచిత ఫ్రీబస్ ను భారత స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించడం జరిగిందని తెలిపారు. డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళలందరికీ స్వాతంత్ర ఫలాలను అందించే దిశగా ఇలాంటి కార్యక్రమాలు తోడ్పాటును అందిస్తాయని కొనియాడారు. ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.